Sangareddy మాజీ M L A T P C C working president Jaggareddy ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఎమ్మెల్యేగా ఓడిపోయినందుకు చాలా ప్రశాంతంగా ఉన్నానని ఆయన అన్నారు. మనస్ఫూర్తిగా చెబుతున్నా, మొన్నటి ఎన్నికల్లో ఓడిపోవటంతో నేను రిలాక్స్ అవుతున్నా అని ఆయన చెప్పారు. నేను ఓడిపోయాను అని నాయకులు, కార్యకర్తలు ఎవరూ కూడా ఫీల్ కావద్దని jaggareddy కోరారు. మన ప్రభుత్వమే అధికారంలో ఉంది కాబట్టి పనులు చేసుకుందామని చెప్పారు. sangareddy ప్రజల కోసం మనం జవాబుదారీగా ఉండాలని అన్నారు. sangareddy ప్రజల కోసం రెండు నెలల తర్వాత ప్రతి సోమవారం sangareddyలోని రామ్నగర్లో తన ఇంటి వద్ద అందుబాటులో ఉంటానని jaggareddy తెలిపారు. కార్యకర్తలు ఎవరూ గాంధీభవన్కి రావద్దని సూచించారు. మీరు గాంధీభవన్ వస్తే నేను కలవలేను, మాట్లాడలేను అని చెప్పారు. నా కూతురికి పెళ్లి చేయాలి, కొడుకు బిజినెస్ పెడతా డబ్బులు కావాలంటున్నాడు, అప్పులు తీర్చడానికి నా జీవితం సరిపోతుందని ఆయన వాపోయారు. ఇరవై ఏళ్లలో sangareddyలో బోనాలు, దసరా ఉత్సవాల కోసం ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు చేశారని jaggareddy తెలిపారు.